నమస్తే, Endaro mahanubhavulu యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా ఇప్పుడు మనం నాగర్ కర్నూల్ ఎంపీ అభ్యర్థి భరత్ గురించి మాట్లాడుకున్నాం. అదేవిధంగా నాగర్ కర్నూల్ బీఆర్ఎస్ అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ గురించి కూడా మాట్లాడుకున్నాం. ప్రస్తుతం మనం ముగ్గురున్నారు అభ్యర్థులు కనుక మల్లు రవి గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. అంతకుముందు మీరు గంట పక్కనే ఉన్న గంట గుర్తు నొక్కండి, మన వీడియోలు నిరంతరం వచ్చేలా చూడండి. నేను ఈ వీడియోలు చేయడానికి కారణం ఏంటంటే మీరు చూపిస్తున్న ఆదర అభిమానాలే. మునుముందు మునుముందు మనం ముందుకెళ్ళాలంటే మీ అమూల్యమైన సూచనలు ఇవ్వండి. కొన్ని కొన్ని ఛానళ్ళు చూస్తుంటే నాకు నవ్వు వస్తుంది. అసలు పెద్ద పెద్ద పేరు కాల్చిన ఛానళ్ళలో కూడా మూడు వందల వ్యూస్, నాలుగు వందల వ్యూస్ అండి. మన మనకి యాభై ఇరవై ఐదు మంది చూసిన సంతోషమే కదా. ముందుగా మన వీడియోలు ఫార్వర్డ్ చేయండి, అంటే పంపించండి ఇతర గ్రామాలకు, అన్ని గ్రామాలకు, అంటే అన్ని గ్రూపులు ఉంటాయి కదా, పంపించండి. దయచేసి విజ్ఞప్తి చేస్తున్నా, ఈ విషయాన్ని అందరికి పంచండి. హే వీడియో కూడా మనం ఎందుకు పంపించాలి ఎప్పుడు అనుకోకండి. మనం ఎలాగో మాట్లాడలేకపోతున్నాం, మాట్లాడేవానికి మైక్ ఇవ్వండి, పోరాటం చేసేవానికి కత్తి ఇవ్వండి. అది మొన్న మిత్రుడు అనగా చూశాను, ఇంకొకటి ఉంటుంది అది రావట్లేదు. ఇలా యుద్ధం చేసేవానికి కత్తి ఇవ్వాలి కానీ యుద్ధం చేయడానికి పట్ర గద ఇస్తా, పట్ర గన్నిస్తా అంటే వాడు నేను చేయను రా మొర్రు అంటే వాని ఇంకా మనం ఆడడం ఏంటండి? చేసేవానికి ఇవ్వండి, మాట్లాడేవానికి మైక్ ఇవ్వండి. మరి ఈరోజు నాగర్ కర్నూల్ ఎంపీ ముందు వీడియో మొత్తం చూడండి, అందరికి పంచండి, మీరు కూడా చైతన్యంగా మాట్లాడండి, ఆల్ పార్టీల గురించి ప్రశ్నించండి. ఈ రాజ్యాంగం మనకిచ్చిన భారత ప్రపంచంలో ఇంత స్వేచ్ఛ ఎవరికి లేదు, మంచిని చెప్పడానికి మనకు మాత్రమే ఉంది. భారత రాజ్యాంగ నిర్మాతలు మనకి స్వేచ్ఛనిచ్చారు. మరి కావున మీరు ప్రశ్నించవచ్చు, మీకు కూడా హక్కులు ఉన్నాయి, ఉపయోగించండి. ఇంకా ఇప్పుడు మనము నాగర్ కర్నూల్ ఎంపీ అభ్యర్థి మరొకరి గురించి, మల్లు రవి గారి గురించి కూడా మాట్లాడుకోబోతున్నాం. అంటే నాకు సమాచారం అయితే పెద్దగా ఉండొచ్చు వాళ్ళ జీవిత చరిత్రలు, కానీ మనం చూసే కాడికి ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ భాగవతం ఏమో అందరికి తెలిసిందే, అల్చల్ అయింది, అది ప్రతి ఒక్కరికి తెలుసు. భరత్ కుమార్ కూడా ఆయన కూడా ఏదైనా చేస్తే అల్చల్ అవుతుండే, అది కనిపించలే నాకు. మరి ఇంకొకటి మల్లు రవి, ఈ మల్లు రవి పేరు అయితే నేను చాలా రోజుల నుంచి కూడా చిన్నప్పటి నుంచి కూడా వింటున్నాను. జడ్చర్ల నియోజకవర్గంలో అంటే మనం డైరెక్ట్ వాళ్ళని కలవలేదు, కానీ పెద్దవాళ్ళు అందరికీ తెలిసిపోతుంటారు కదా. జడ్చర్ల మల్లు రవి గారి గురించి నేను చాలా రోజుల నుంచి ఆయన ఎమ్మెల్యేగా పనిచేయడం, ఇప్పుడు నేను యూట్యూబ్లో కొట్టి సెర్చ్ చేస్తే ఎంపీ కూడా పనిచేసినట్టు కూడా మనకు తెలిసింది. సరే, ఆయన ఒక డాక్టర్ చదివాడు, ఆయన ఒక చక్కటి చదువు చదువుకున్నాడు. సరే, అతను కాంగ్రెస్ పార్టీలో ఉండొచ్చు కాక, కానీ వివాదాస్పదుడు అంటే ఇట్లా పిచ్చి పిచ్చి వ్యాఖ్యలు చేసిన వ్యక్తి కాదు. హిందువులను దూషించడం అంటే ఉంటే ఉండొచ్చు కాక, లేకపోవచ్చు కాక, అది కూడా నేను పూర్తి డాటా తీసుకోలే. అది తీసుకోదు ఎందుకు మాట్లాడతావు భయం మీరు అనొచ్చు. నాకున్న సమయంలో నేను ఆ డాటా మొత్తం తీసుకోదలుచుకోలే. ఒకవేళ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేకపోవచ్చు, అందుకే నేను రెండు చెప్పట్లేదు. ఆయన హిందూ వ్యతిరేక భావజాలు ఎక్కడైనా చెప్పినట్టు నేను అయితే అక్కడ చూడలేదు. అయితే వారు జడ్చర్లలో గతంలో ఎమ్మెల్యే కూడా చేశారు, కాస్త అనుభవం ఉన్న వ్యక్తి. ఇప్పుడు ఎంపీ కూడా పోటీ చేస్తున్నారు, ఒక ఎస్సీ కోటలో అనుకుంటా, ఎస్సీ కోటనే.
మరి వాళ్ళు రాజకీయంగా సుదీర్ఘ అనుభవం ఉన్న వాళ్ళు, వ్యక్తిగతంగా నాకైతే పరిచయం లేదు, వ్యక్తిగతంగా నాకు కూడా తెలియదు. అదే కాంగ్రెస్ పార్టీ దేశం దేశంలో పతనమవుతుంది కనుక మనం ఇప్పుడు వ్యక్తిగతంగా మల్లు రవి మంచి వ్యక్తి అయినా పార్టీని చూసినట్టయితే మరి ఎంత చెప్పుకున్నంత తక్కువే. అనుకోకుండా తెలంగాణలో విజయడంక మోగించింది. అనుకోకుండా, అనుకోని కాదు, అనుకోకుండా. మరి మనము మల్లు రవి గారి గురించి ఇంతకంటే ఎక్కువ ఏం మాట్లా మాట్లాడుకోనికి ఏం లేదు. మళ్ళీ మీరేంది ఆర్ఎస్ ప్రవీణ్ గురించి అంతగానో మాట్లాడంటే ఆర్ఎస్ ప్రవీణ్ గురించి భాగవతం అంత ఉంది కనుక మనం మాట్లాడుకున్నాం. ఆ భరత్ కుమార్ ఇప్పుడే ఎంట్రీ అయింది కనుక ఆయన గురించి ఏ భాగవతం బయటికి రాలేదు కనుక, అంటే ఏవి బయటికి రాలేదు కనుక మనం ఏం చెప్పుకోలేదు. అంత చిన్న మూమెంట్లో ఐదు నిమిషాలు అయిపోయింది వాళ్ళది. మన ఆర్ఎస్ కుమార్ సార్ గారు చేసింది చాలా అభివృద్ధి అభివృద్ధి ఉంది, అనభివృద్ధి కూడా ఉంది కనుక మనం మాట్లాడుకో సమయం ఎక్కువ తీసుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు మల్లు రవి గారి గురించి మాట్లాడుకున్నట్టయితే దేశంలో నరేంద్ర మోడీ గారు చేస్తున్న అభివృద్ధిలో కాంగ్రెస్ పార్టీ చేసింది శూన్యం కనుక, శూన్యం అని చెప్పలేను మళ్ళీ, ఎందుకంటే ఇంతో అంత చేసే ఉంటుంది, దేశానికి మేలు చేసే ఉంటుంది. కావున ప్రస్తుతం అయితే పార్లమెంటుకు మల్లు రవి అవసరం అంతా లేదేమని నేను భావిస్తున్నాను. మరి చూడండి, మల్లు రవి గారి వ్యక్తిగత జీవిత చరిత్ర ఆలోచించండి. ఆ వ్యక్తిగతంగా మంచోడే కావచ్చు, కానీ దేశంలో కాంగ్రెస్ పరిస్థితి అంతంతగా ఉన్న తరుణంలో మనం మల్లు రవిని పార్లమెంట్ దాకా పంపించాలా వద్దని మీరే ఆలోచించుకోండి. మరి అందరి జీవిత చరిత్రలు అని నాకు తెలిసిన కాడికి చెప్పే ప్రయత్నం చేశాను. ఆలోచించి, ఆవేశంగా కాకుండా ఆలోచించి మన యువతరం దేశ భవిష్యత్తు గురించి ఆలోచించండి. ముందు దేశం, దేశం తర్వాత మనమంతా. దేశ భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని ఎవరికి వేయాలో వేసుకోండి. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత.